ఈనాటి మన చర్చకు అందరికీ స్వాగతం. ఈరోజు మనం పరిశీలిస్తున్న సమాచారమంతా ఒక ఆసక్తికరమైన అంశం చుట్టూ కేంద్రీకృతమై ఉంది. అదేంటంటే చిన్న చిన్న మార్పులు, కానీ భారీ ఫలితాలు.
అవును, ముఖ్యంగా జేమ్స్ క్లియర్ గారి Atomic Habits పుస్తకంలోని భావనల స్ఫూర్తితో తెలుగులో వివరించిన కొన్ని ముఖ్యమైన విషయాలు చూస్తున్నాం.
అవును, మన లక్ష్యం అంటే ఈ మూలాల్లోంచి కీలకమైన విషయాలు తీసుకుని మనం రోజూ చేసే చిన్న చిన్న పనులు, తీసుకునే నిర్ణయాలు అవి దీర్ఘకాలంలో ఎంత పెద్ద ప్రభావం చూపిస్తాయో కొంచెం లోతుగా చూడటం. ఇక్కడ ప్రధానంగా ఆకట్టుకునేదేంటంటే ప్రతిరోజూ కేవలం 1% మెరుగుదల మన జీవితాన్ని పూర్తిగా మార్చేయగలదు అనే ఆలోచన. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా?
నిజమే, సింపుల్గా అనిపించినా దాని వెనక చాలా లోతైన అర్థముంది. అసలు అటోమిక్ అనే పదం వాడటంలోనే విషయం ఉంది. అణువుల్లా చాలా చిన్నవిగా కనిపించే అలవాట్లు.
అంటే కంటికి కనిపించనంత చిన్నవా?
ఒక రకంగా అంతే. కానీ అవే పెద్ద వ్యవస్థలకు, పెద్ద మార్పులకు పునాది అన్నమాట. మూలాల్లో చెప్పినట్లుగా మన రోజూ చేసేవి అంటే ఓ 10 నిమిషాలు ఇంగ్లీష్ చదవడం కావచ్చు,
లేదంటే ఓ 15 నిమిషాలు నడవటం.
కరెక్ట్. లేదా కొంచెం డబ్బు పొదుపు చేయడం, ఇలాంటివి. మొదట్లో అంటే మొదటి రోజు, మొదటి వారం వీటి ప్రభావం దాదాపుగా శూన్యం, ఏమీ కనబడదు.
ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది చాలామందికి. 10 నిమిషాలు నడిస్తే ఏమొస్తుందిలే, లేదా ఓ 5 నిమిషాలు చదివితే ఏం మారిపోతుందిలే అనిపిస్తుంది. మరి ఈ చిన్నవి ఎలా పెద్ద మార్పుగా మారతాయి?
ఇక్కడే కాంపౌండ్ ఎఫెక్ట్ అనే కాన్సెప్ట్ వస్తుంది. చక్రవడ్డీ లాంటిదనుకోవచ్చు.
చక్రవడ్డీ అంటే డబ్బు విషయంలో వింటాం కదా.
అవును, చిన్న మొత్తాలు కాలక్రమేణా వడ్డీ మీద వడ్డీ కలిసి ఎలా పెద్ద మొత్తమవుతాయో అలాగే ఈ చిన్న చిన్న మంచి అలవాట్లు కూడా రోజురోజుకు కలిసిపోయి పోగుపడి ఊహించని స్థాయిలో మంచి ఫలితాలనిస్తాయి.
అంటే ఓపిక పట్టాలన్నమాట.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన పాయింట్ ఉంది. ఈ కాంపౌండింగ్ అనేది కేవలం మంచి అలవాట్లకే కాదు,
ఓ,
చెడు అలవాట్లకు కూడా వర్తిస్తోంది. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న చెడు అలవాట్లు అవి కూడా తెలియకుండానే పోగుపడి కాలక్రమేణా మనల్ని చాలా వెనక్కి లాగేస్తాయి. నెమ్మదిగా విషంలా పనిచేస్తాయన్నమాట.
అంటే ఈ ప్రభావం రెండు వైపులా పదునైన కత్తిలాంటిది. మంచి చేస్తే అంతకంతకు పెరుగుతుంది, చెడు చేస్తే అంతే లోతుకు తీసుకెళ్తుంది. ఇది కొంచెం భయపెట్టే విషయమే.
భయపెట్టేదనడం కంటే జాగ్రత్త పడాల్సిన విషయం అనొచ్చు.
సరే, మూలాల్లో స్థిరత్వం గురించి చాలా గట్టిగా చెప్పినట్టున్నారు కదా, కన్సిస్టెన్సీ is the key అని.
అవునవును, స్థిరత్వం అదే అసలైన మ్యాజిక్ ఇక్కడ. స్థిరత్వం లేకపోతే ఈ కాంపౌండింగ్ సూత్రం, ఈ చక్రవడ్డీ లాంటి ప్రభావం పనిచేయదు. ఇక్కడే చాలామంది ఆగిపోతారు.
ఎందుకు?
ఎందుకంటే మనం మొదలుపెట్టినప్పుడు ఫలితాలు వెంటనే కనిపించవు కదా.
దీన్నే కొన్నిసార్లు వ్యాలీ ఆఫ్ డిసప్పాయింట్మెంట్ అంటారు. అంటే నిరాశలోయ.
నిరాశ లోయ. ఆసక్తికరంగా ఉంది.
అవును. మనం చాలా కష్టపడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ ఫలితం మాత్రం కనపడదు. ఆ దశలో చాలామందికి ఓపిక నశించిపోతుంది. ఇంత చేస్తున్నా ఏమీ మారట్లేదు అని వదిలేస్తారు. కానీ ఆ దశను దాటి స్థిరంగా కొనసాగించడమే అసలైన సవాల్.
నిజమే. చాలా ప్రయత్నాలు సరిగ్గా అక్కడే ఆగిపోతాయి. ఉదాహరణకు ఇందాక మనం అనుకున్నట్టు ఇంగ్లీష్ నేర్చుకోవడం లాంటివి.
సరిగ్గా అదే పాయింట్. రోజూ 10 నిమిషాలు ఇంగ్లీష్ వినడం ప్రాక్టీస్ చేశామనుకోండి, మొదటి నెలలో బహుశా పెద్ద తేడా తెలియకపోవచ్చు. రెండో నెలలో కూడా అంతే. కానీ అదే పనిని, ఆ చిన్న పనిని క్రమం తప్పకుండా ఒక 6 నెలలు కొనసాగిస్తే అప్పుడు భాష వినడంలో, అర్థం చేసుకోవడంలో ఖచ్చితమైన, స్పష్టమైన మెరుగుదల కనిపిస్తుంది.
అవును.
అదే మధ్య మధ్యలో ఈ రోజు కుదరలేదులే, రేపు చేద్దాంలే అని ఆపేస్తే ఆ కాంపౌండింగ్ ఎఫెక్ట్ బ్రేక్ అవుతుంది. ఆ చక్రం ఆగిపోతుంది. కొన్ని నెలల తర్వాత చూసుకుంటే అంత టైం వేస్ట్ అయింది, ఫలితం లేదు అనిపిస్తుంది. కానీ అసలు లోపం స్థిరత్వం లేకపోవడమే. ఇది భాషకే కాదు, ఆరోగ్యం, బరువు తగ్గడం, డబ్బు సంపాదించడం, ఏదైనా నైపుణ్యం నేర్చుకోవడం అన్నిటికీ వర్తిస్తుంది.
అర్థమైంది. అంటే ఎంత చిన్న పనైనా సరే దాన్ని స్థిరంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల దాని ప్రభావం ఊహించనంతగా పెరుగుతుందనమాట. మరి ఈ మూలాల్లో ఆచరణకు సంబంధించి, అంటే ఎలా చెయ్యాలి అనే దానిపై ఏమైనా సూచనలు ఉన్నాయా? లేక కేవలం ఈ సిద్ధాంతం వరకేనా?
ఈ మూలాల్లో ప్రధానంగా ఈ సిద్ధాంతం వెనుకున్న ఎందుకు అనే దానిపై ఎక్కువ దృష్టి పెట్టారు. అంటే ఈ చిన్న అలవాట్ల శక్తిని, వాటి ప్రాముఖ్యతను, వాటి వెనుక ఉన్న మనస్తత్వాన్ని బాగా వివరిస్తున్నారు.
ఓకే.
అయితే ఆచరణకు సంబంధించి కూడా కొన్ని సూత్రాలుంటాయి. అంటే అలవాట్లను సులభతరం చేసుకోవటం, వాటిని ఆకర్షణీయంగా మార్చడం, వెంటనే చిన్న రివార్డు ఉండేలా చూసుకోవడం లాంటివి. కానీ ఈ చర్చకు మనం తీసుకున్న సమాచారం యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే, చిన్న వాటిని, చిన్న మార్పులను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు అని.
స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈ మొత్తం చర్చ నుంచి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. అదేంటంటే, ఈ రోజు మనం ఇదేం పెద్ద పని కాదులే అని అనుకునే చిన్న చిన్న పనులు, వాటిని మనం స్థిరంగా పట్టుదలగా కొనసాగిస్తే అవే మన రేపటి గొప్ప విజయాలకు బలమైన పునాదులు వేస్తాయి.
కరెక్ట్. అది జీవితంలో కావచ్చు, కెరీర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడంలో కావచ్చు. అన్ని రంగాలలోనూ ఇది నిజం.
చాలా బాగా చెప్పారు.
ముగించే ముందు శ్రోతలకు ఒక ఆలోచన రేకెత్తిద్దాం. ఈ మూలాల్లో మనం నేరుగా చర్చించని ఒక చిన్న అంశమిది. దాని గురించి ఆలోచించమని ప్రోత్సహిద్దాం.
తప్పకుండా. ఏంటది?
ఈరోజు ఇప్పుడే మొదలుపెట్టగల ఒక చిన్న, అతి చిన్న, దాదాపు అప్రధానంగా కనిపించే అలవాటు ఏమిటి?
అది కేవలం 5 లేదా 10 సంవత్సరాలలో మన జీవితంలో ఊహించని సానుకూలమైన ఒక పెద్ద మార్పుకు ఎలా దారితీయగలదో ఒక్కసారి ఊహించుకోండి. ఆ ఒక్క చిన్న అడుగు, అది ఏదైతుంటుందో దాని గురించి ఆలోచించండి.
అద్భుతమైన ఆలోచన. ఆ చిన్న అడుగు ఏదో కనుక్కొని దాన్ని స్థిరంగా కొనసాగించడమే ముఖ్యం.